రామచంద్రపురం పట్టణ కాపు సంఘం పెద్దలకి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి యువతకి, కాపు యువతకి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి కారణం, నిన్ననే అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ రామచంద్రపురం వ్యవసాయ నియోజకవర్గ వ్యవసాయ మార్కెట్ కమిటీ అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా మరి మా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి అక్కల రిశ్వంతరాయ్కి అది ఇవ్వడం జరిగింది. మరి దాని ముందు చూసుకుంటే మీరు అనేక మంది ఆశావాదులు మరి ప్రయత్నం చేశారు. చేసినప్పటికీ కూడా మరి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక వ్యక్తి ఎవరంటే మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు. దీనికి ముందుగానే కూడా ఎలక్షన్లు అయిన తర్వాత ఒకే ఒక మాట చెప్పారు ఆయన, నాకు కాపులు లేకపోతే నేను ఈ రోజు నెగ్గలేను, నేను నెగ్గానంటే అంత కారణం కాపులు జనసేన, ఖచ్చితంగా చెప్తున్నానని నొప్పి వక్కాణించారు. అదేవిధంగా అదే బాటలో మరి కాపులందరినీ కూడా వారిని ఏకం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ, ఇదే పదవి కాకుండా అనేక సంఘాల్లో, నియోజకవర్గంలో ఉన్న అనేక కమిటీల్లో కూడా మరి కాపులకి ప్రాధాన్యత ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి మరి మన కాపు సంఘం తరపున ఎందుకు మనం మొన్న వెళ్ళి ఆయన్ని కలవడం జరిగిందంటే, ఇది ఈ యొక్క ఏఎంసీ చైర్మన్ అన్నది చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది. ఇది ఎప్పుడో గత 20-25 సంవత్సరాల నుంచి మనకి ఇవ్వకపోవడం, అంతకుముందు ఒకే ఒక వ్యక్తికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నుంచి కూడా ఇది మనకు కాకుండా అది వేరే సామాజిక వర్గానికి వెళ్ళటం వల్ల మరి అందరం కూడా ఒకే మాట మీద కట్టుబాటు తీసుకొచ్చి మన ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో మరి అందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అప్పటికే అది డిసైడ్ అయినటువంటి మన వాసంశెట్టి సుభాష్ గారు ఒకే ఒక మాట చెప్పారు, ఇది ఎట్టి పరిస్థితుల్లో నేను కాపులకే ఇస్తున్నాను, కాపుల కోసం పోరాటం, మీరు మీరు కొట్టుకుంటే ఇది వెళ్ళే పిల్లి పిల్లి కొట్టుకుని వేరే వారికి దెబ్బపెట్టినట్టు అవుతుంది, ఇది వేరే వాళ్ళకి వెళ్ళిపోద్ది, వేరే సామాజిక వర్గం ట్రై చేస్తుంది అని చెప్పడంతో ఆ రోజున మేము ఒకే ఒక మాట చెప్పాం, సార్ ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇది కాపులకి రావాలి, మీరు ఏం చేస్తారో మాకు తెలీదు, అక్కల రక్షింతరాయి మంచి వ్యక్తి, మాకు అక్కల రక్షింతరాయి కానీ లేదు తప్పినది ఎవరికి వెళ్తున్నా సరే వేరే సామాజిక వర్గానికి మాత్రం వెళ్ళడానికి వీలు లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఇది కాపులకే ఇవ్వాలని చెప్పేసి నొక్కి వక్కాయించి ఆ రోజున మేము అందరం కూడా ఏకతాటి మీద చెప్పడం జరిగింది. అదే విధంగా మరి దానికి కట్టుబడి మరి ఎన్నో ఒత్తిళ్లు వచ్చినాయండి, చాలా ప్రెజర్ వచ్చింది, తీసి వేరే ఫైళ్ళు పెడదామని చెప్పేసి చాలా మంది ప్రయత్నించినప్పటికీ ఆయన మరి అక్కడ మన సెంట్రల్ ఆఫీస్లో ఒకే ఒక మాట మీద ఎట్టి పరిస్థితుల్లో అక్కడ రిషవంతరాయికి ఇవ్వాలన్న ఉద్దేశంతో అది తీసుకొచ్చి మరి మనకి ఇవ్వడం జరిగింది. అదే నిన్న కాక మొన్న మరి మన రామచంద్రపురం సొసైటీ కూడా పిల్ల సూర్యప్రకాష్ గారి అబ్బాయి పిల్ల ఫణికుమార్ని మరి ఏకగ్రీవంగా మరి దానికి కూడా సొసైటీ ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. అలాగే వెల్ల కానీ మన ద్రాక్షారం కానీ చాలా చోట్ల కాపుల్ని జనసేన వ్యక్తుల్ని అందరినీ కూడా మరి బలపరిచి ఈయన కాపులకి మంచి ప్రాధాన్యత ఇచ్చారు. ఆ ఉద్దేశంతో మరి ఈ రోజుని మనందరం కూడా ఇక్కడ సమావేశమై మరి ఆయనకి సంఘీభావం తెలుపుతూ, మరి ఇదే కాదు, ముందు ముందు ఏదొచ్చినా సరే కాపులందరికీ కూడా ప్రాధాన్యత ఇస్తూ ఒక చక్కని పద్ధతిలో ముందుకు తీసుకెళ్లాలని తీసుకెళ్తున్నటువంటి సుభాష్ గారికి, అదేవిధంగా వారి తండ్రి గారు అయినటువంటి వాసంశెట్టి సత్యం గారికి మరి పట్టణ కాపు సంఘం తరఫున నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.